Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో డైలీ రొటీన్ vlog అండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ మార్నింగ్ రొటీన్ వీడియో చేస్తున్నాను. మార్నింగ్ ఇక్కడ గదులు తుడుస్తున్నానండి. ఫోర్ రూమ్స్ ఉంటాయి. మొత్తం అన్ని గదులు కూడా తుడుస్తున్నాను. ఫ్రెండ్స్, మాకు కాలేజ్ ఉన్నప్పుడు మార్నింగ్ క్యారేజ్ హడావుడి ఎలా ఉంటుంది, అప్పుడు మా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో వీడియో కావాలంటే కామెంట్స్లో తెలియచేయండి, వీడియో చేస్తాను. మాది మేడపైన ఇల్లండి, చాలా డస్ట్ వస్తుంది లోపలికి. గదులన్నీ కూడా తుడిసేసానండి. ఇప్పుడు చాట్లోకి తుక్కుని ఎత్తేస్తాను. తర్వాత దాన్ని డస్ట్బిన్లో వేసేస్తానండి. గదులు తుడిచేసాక బాల్కనీ ఉంటుందండి, బాల్కనీలు కూడా తుడిచేస్తాను. తర్వాత గిన్నెలు తోమేసి బుట్టలో సర్దేశానండి. ఇప్పుడు టిఫిన్ సెక్షన్కి వచ్చాము. ఇడ్లీ పిండి వేసానండి. ఇక్కడ ఊతప్పం వేస్తున్నాను. మినపట్టు అని కూడా అంటారండి. పైనుంచి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, ఆయిల్ వేసుకుని రెండు సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. అప్పుడు ఊతప్పం రెడీ అయిపోతుంది. నేను ఊతప్పంకి కాంబినేషన్ పల్లీ చట్నీ చేశానండి. చూడండి ఫ్రెండ్స్, ఒక సైడ్ ఫ్రై అయిపోయింది. ఇలా తిప్పుకోవాలి. రెండో సైడ్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత నేను కాఫీ పెట్టానండి. ఇక్కడ పాలు మరుగుతున్నాయి. చిన్నది బ్రూ ప్యాకెట్ తీసుకున్నానండి. మీలో ఎంతమందికి ఉదయం టీ కానీ కాఫీ కానీ తాగే అలవాటు ఉందో కామెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా అసలు వంటగదిలో ఉండలేకపోతున్నామండి, చాలా వేడిగా ఉంటుంది.
వేడివేడిగా కాఫీ అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడితో టిఫిన్ సెక్షన్ అయిపోయింది. తర్వాత నేను బార్లీ పెడుతున్నానండి. ఎండాకాలం కదా, రోజు బార్లీ కాస్తాను. ఎండాకాలం బార్లీ తాగడం మంచిదండి, చలవ చేస్తుంది. కొన్ని బార్లీ గింజలు తీసుకుని వాష్ చేస్తానండి. మూడు సార్లు వాష్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, గిన్నెలన్నీ తోమేసి బుట్టలో సర్దేశాను. మేము మార్నింగే గిన్నెలు తోముకుంటామండి. రెంట్ హౌస్ అని చెప్పాను కదా, ముందు వీడియోలో చెప్పానండి మేము రెంట్ హౌస్లో ఉంటున్నామని. ఇవి వాటర్ టిన్స్ అండి. అక్కడ బిందెలో వాటర్ ఉంటుంది, అలాగే ఇక్కడ వాటర్ టిన్లో కూడా వాటర్ పట్టుకుని ఉంచుకుంటామండి. మంచి ఇల్లు కూడా కింద ఉంటుంది, మాది మేడ మీద ఇల్లు కదా, రోజు కిందకెళ్ళి నీళ్ళు పట్టుకుని పైకి తెచ్చుకోవాలి. బార్లీ స్టవ్ మీద పెట్టేసానండి. తర్వాత బియ్యం కడుగుతున్నాను. ఎండాకాలం కొంచెం ఉదయాన్నే వంట చేసుకుంటే కొంచెం వేడి తగ్గుతుందండి. ఇంక టిఫిన్ సెక్షన్ అయిపోగానే వంట స్టార్ట్ చేసేస్తాను. బియ్యం కూడా మూడు సార్లు కడుగుతానండి. మూడు సార్లు కడిగేసాను. ఇప్పుడు మళ్ళీ బియ్యం ఎసరు పెట్టుకోవడానికి వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం దీన్ని కూడా స్టవ్ మీద పెట్టేసుకుందాము. బార్లీ ఉడికిపోయిందండి, అన్నం కూడా ఉడికిపోయింది, వాచేసాను. తర్వాత నేను ఇక్కడ పప్పు వండుతున్నానండి. ఎండాకాలం కదా, అందుకని పెసరపప్పుతో పప్పు వండుతున్నాను, కొంచెం చలవ చేస్తుందని. చూడండి ఫ్రెండ్స్, మనకి బార్లీ గింజలు ఇలా ఉబ్బితే మనకి బార్లీ ఉడికిపోయినట్టు, బార్లీ నీళ్ళు కూడా మరిగిపోయినట్టండి. బార్లీ నీళ్ళు మరిగాకనే ఉప్పు వేసుకోవాలి. మనం ముందు ఉప్పు వేసి ఉడికించకూడదండి, అదే మరిగించకూడదు. బార్లీ అయితే మరిగిపోయింది. తర్వాత ఫ్యాన్ కింద తీసుకొచ్చి పెట్టానండి చల్లారుతుందని. అలాగే కొంచెం గెంజి తీసానండి, చలవ చేస్తుందని. అన్నం ఉడికిపోయింది, వాచేసాను. చూడండి ఫ్రెండ్స్, వేడివేడిగా అన్నం రెడీ అయిపోయింది, పప్పు కూడా రెడీ అయిపోయింది. భోజనాలు అయిపోయినాయండి.
తర్వాత ఇంట్లో స్వీట్ చేయమని అడిగారు. ఈజీగా ఫాస్ట్గా మనం చేసుకోగలిగే స్వీట్ ఏంటని ఆలోచిస్తే కరాచీ ప్రసాదం గుర్తొచ్చిందండి. అందుకే కరాచీ ప్రసాదం చేస్తున్నాను. ప్యాన్ పెట్టి నెయ్యి వేయాలండి. నెయ్యి కరిగాక కరాచీ నూక వేసుకోవాలి. బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. బొంబాయి రవ్వ వేసి దోరగా వేయించుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక కప్లోకి సగం వరకు నూక తీసుకున్నానండి. అంటే హాఫ్ కప్పు కరాచీ నూక తీసుకున్నాను. దీన్ని దోరగా వేయించేసాను. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వస్తే సరిపోతుంది. తర్వాత అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి నేను ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు కట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. మీకు ఇంకేదైనా డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ కప్పు బొంబాయి రవ్వకి త్రీ కప్స్ వాటర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ హాఫ్ కప్పు నూకకి one and half cup water వేసానండి. ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇలాచీ వేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ వాటర్లో ఈ నూక బాయిల్ అవ్వాలి, సాఫ్ట్గా అయిపోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ ప్రసాదం కొంచెం నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకుంటే ఈజీగా ఉంటుందండి, ప్యాన్కి అంటుకుపోకుండా ఉంటుంది. ఇలా మనకి ప్రసాదం దగ్గరకు వచ్చేసాక పంచదార వేసుకోవాలండి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు వన్ కప్కి వన్ కప్పు పంచదార తీసుకోవచ్చండి. కొంచెం తక్కువ ఇష్టపడే వాళ్ళు తగ్గించి తీసుకోవచ్చు. పంచదార మొత్తం కరిగిపోయే వరకు కూడా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. పంచదార కరిగిపోయిందండి. తర్వాత నేను ఇక్కడ చివరగా నెయ్యి వేసి కలుపుతున్నాను. నెయ్యి ఇష్టపడే వాళ్ళు ఇంకా ఎక్కువగా వేసుకోవచ్చండి. నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇది మనకి బాగా దగ్గరకు వచ్చేయాలండి. ప్యాన్కి అంటుకుపోకుండా మనకి వస్తుంది. కొంచెం షైనింగ్ కూడా వస్తుందండి. అప్పుడు మనకి ప్రసాదం రెడీ అయిపోయినట్టు. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నాను, మనకి ప్యాన్కి కానీ గరిటెకి కానీ అంటుకోవట్లేదు, ఇలా సపరేట్గా వస్తుంది. ఇప్పుడు మనకి ప్రసాదం రెడీ అయిపోయినట్టు. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. తర్వాత దీన్ని సర్వ్ చేస్తాను.
ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ట్రై చేయండి. టేస్టీ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్ అయితే. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.